సంపద సృష్టిస్తాము అని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఎంతవరకు సంపద సృష్టించారు అనేది వాళ్ళే ప్రజలకు సమాధానం చెప్పాలి. కానీ అప్పుల సృష్టి మాత్రం అద్భుతంగా సాగుతూ ఉంది. అసలు ఏ స్థాయి అప్పులు అంటే, అసలు ఈ అప్పుల మీద ప్రభుత్వం వైపు నుంచి కనీసం ఎక్స్ప్లెనేషన్ కానీ లేకపోతే వివరణ కానీ అప్పుల ప్రస్తావన కానీ వాళ్ళు ఎప్పుడూ తీసుకుని రారు. అయితే తాజాగా A P power finance corporation limited సంస్థలకు A P power finance corporation limited సంస్థలకు అవసరమైనటువంటి బొగ్గు, విద్యుత్ కొనుగోలు కోసమని housing and urban development corporation limited అంటే హడ్కో హడ్కో నుంచి ప్రభుత్వం ఐదు వేల కోట్లు అప్పు తీసుకుంటుందట. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ ఇస్తూ చీఫ్ సెక్రటరీ సోమవారం ఉత్తర్వులు ఇచ్చారట. ఇప్పటికి వివిధ కార్పొరేషన్ల పేరుతో బడ్జెట్ బయట, ఇవన్నీ బడ్జెట్లో చూపించేటివి కాదు, బడ్జెట్ బయట. అది ఇప్పటికే బడ్జెట్ బయట వివిధ కార్పొరేషన్ల పేరుతో చంద్రబాబు గారి సర్కారు తీసుకున్నది పౌర సరఫరాల సంస్థ రెండు వేల కోట్లట, మార్క్ఫెడ్ పదమూడు వేల ఏడు వందల కోట్లట, ఏపీఐఐసి వెయ్యి కోట్లట, ఏపీఎండిసి తొమ్మిది వేల కోట్లట, A P power finance corporation limited ఐదు వేల ఏడు వందల పది కోట్లు అట, ఏపీ విమానాశ్రయాల అభివృద్ధి కార్పొరేషన్ వెయ్యి కోట్లట, ఏపీ జలజీవన మిషన్ కార్పొరేషన్ పదివేల కోట్లట, మళ్ళీ ఏపీఐఐసి ద్వారా ఏడు వేల ఐదు వందల కోట్లట, ఏపీసీపీడీసీఎల్, ఏపీఎస్పీడీసీఎల్ ద్వారా ఐదు వేల నాలుగు వందల డెబ్బై మూడు కోట్లట. యాభై ఐదు వేల కోట్లు దాటిపోయింది. అయితే ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఐదు వేల కోట్లు హడ్కో విజయవాడ ప్రాంతీయ కార్యాలయం నుంచి టర్ము లోన్ తీసుకునే అనుమతిస్తూ రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ ఇస్తున్నట్లు చీఫ్ సెక్రటరీ ఉత్తర్వులో పేర్కొన్నారట. అంతకుముందు ఏపీపీఎఫ్సిఎల్ నుంచి తీసుకున్న ఏడు వందల పది కోట్ల రుణానికి ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చిందట. దీంతో ఏ Andhra Pradesh power finance corporation limited ఈ అప్పు ఐదు వేల ఏడు వందల పది కోట్లకు చేరిందట. బేసిక్గా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అప్పులు విపరీతంగా చేశారు అని ఏకంగా ఆర్థిక ఎమర్జెన్సీ విధించాలి అని అప్పుడు డిమాండ్ చేశారు. సీన్ కట్ చేస్తే మేము ఐదు సంవత్సరాల్లో చేసిన అప్పు ఏదైతే ఉందో ఆ అప్పులో ఈ ఒకటిన్నర సంవత్సరంలోనే వీళ్ళు సిక్స్టీ పర్సెంట్ చేశారు అని వైసీపీ విమర్శలు చేస్తూ ఉన్న ప్రభుత్వం వైపు నుంచి దానికి సరైన కౌంటర్ అయితే కనిపించడం లేదు.